ప్రార్థనే మన బలము, ప్రార్థనే మన ఫలము, ప్రార్థనే మన విజయము, అది శత్రువుకు అపజయము.
గమనించవా, ప్రార్థించవా?
క్రీస్తు నామములో మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను దీవించునుగాక. ఇటు సమయంలో దేవుడు వాక్యమును వింటున్న నా ప్రియమైన సహోదరి సహోదరులారా, జాగ్రత్తగా దైవ మాటలను మనం విందాం ప్రియులారా. ఎందుకనంటే వాక్యం దేవుణ్ణి నమ్ముకున్న ప్రతి ఒక్కరికి వాక్యం అవసరమై ఉన్నది. దేవుణ్ణి నమ్ముకున్న ప్రతి ఒక్కరికి బైబిలు చదవాలి, ప్రార్థన చేయాలి, దేవుణ్ణి స్తుతించాలి. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడు మాటలు వింటున్న ఈ సమయంలో వాక్యం అయిపోయేంత వరకు కూడా మీరు వింటే మీకు వాక్యం అర్థమైద్ది, బైబిల్ అర్థమైద్ది, ఈ దేవుడు ఎంత గొప్పవాడు అనేది మీకు అర్థమైద్ది. కాబట్టి దేవుడు మాటలు వినటానికి ఇటు సమయంలో దేవుడు మనకి ఇటు మంచి అవకాశం మనకి ఇచ్చిండు ప్రియులారా. ఈరోజు మనము మాట్లాడుకుంటున్న మాట ఏంటంటే, మనము ప్రార్థించే మనసు మనకున్నదా? ప్రార్థించే మనసు మనకు ఉన్నదా? నిజంగా ఈరోజు దేవుణ్ణి నమ్ముకున్న ప్రతి ఒక్కరూ, దేవుడి దగ్గరకు వస్తున్న ప్రతి ఒక్కరూ పాటలు ఎన్నైనా పాడతాం, ఎంతసేపైనా ఆరాధన చేయగలుగుతూ, కానీ ప్రార్థన కాడికి వచ్చే కల్లా మనిషి వెనక్కిపోతున్నాడు. ప్రార్థన చేయాలనుకున్న సమయంలో ఆ మనిషి ప్రార్థనలో నిలబడలేకపోతున్నాడు. కారణం ఏంటంటే, ప్రార్థన చాలా ప్రాముఖ్యమైనది. ఈరోజు దేవుణ్ణి నమ్ముకున్న ప్రతి ఒక్కరికి, దేవుడు సంఘంలో చేర్చబడిన ప్రతి ఒక్కరికి, యేసుక్రీస్తు నామములో బాప్తిసం పొందిన ప్రతి ఒక్కరికి ప్రార్థన చాలా అవసరం. నీ కుటుంబానికి ప్రార్థన అవసరం, నీ బిడ్డలకి ప్రార్థన అవసరం, నీ కొడుకులకి ప్రార్థన అవసరం, నీ భర్తకి ప్రార్థన అవసరం, నీ భార్యకి కూడా ప్రార్థన అవసరం, నీ గృహానికి కూడా ప్రార్థన అవసరం, నువ్వు చేయబోతున్న పనికి కూడా ప్రార్థన అవసరం. ఈరోజు ప్రార్థనలో గడిపే అలవాటు మనకుందా? ప్రార్థన చేసుకునే మనస్సు మనకుందా? రోజుకి ఎంతసేపు మనము ప్రార్థన చేస్తున్నాము? దేవుడితో ఎంత టైం స్పెండ్ చేస్తున్నాము? దేవుడి దగ్గర ఎన్ని గంటలు మనం గడుపుతున్నాం? దైవ గ్రంథాన్ని రోజుకి 1 గంట చదువుతున్నావా, 2 గంటలు చదువుతున్నావా? రోజుకి 1 గంట ప్రార్థన చేస్తున్నావా, 2 గంటల ప్రార్థన చేస్తున్నావా? ఈరోజు ఎక్కువగా మనుషులు లోకంలో పడిపోవటానికి, పాపంలో పడిపోవటానికి, లేకపోతే ఇతరుల ఇతరుల విషయాలలో జారిపోవటానికి ముఖ్య కారణం ఏంటంటే ఆ మనిషిలో ప్రార్థన లేదు, ఆ కుటుంబంలో ప్రార్థన లేదు, వారి జీవితంలో ప్రార్థన లేదు. ఇప్పుడు ప్రార్థన లేకపోవటం వల్ల వెంటనే పాపంలో పడిపోయే అవకాశాలు ఉన్నాయి, లోకంలో కలిసిపోయే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ప్రార్థన లేదు కాబట్టి. చెట్టు వేసినాక ఆ చెట్టుకు కావాల్సింది ఏంటంటే వాటర్ కావాలి, నీళ్లు కావాలి. ప్రతిరోజు నీళ్లు పోయాలి ఆ చెట్టుకి. ఆ చెట్టు ఎదిగేంత వరకు, ఆ చెట్టు బలం పొందుకునేంత వరకు క్రైస్తవుడు కూడా ప్రతిరోజు ప్రార్థన అవసరం. నీ కుటుంబం కోసం నువ్వు ప్రార్థన చేసుకోవాలి, నీ పిల్లల కోసం నువ్వు ప్రార్థన చెయ్యాలి, నీ బిడ్డల కోసం నువ్వే ప్రార్థన చేయాలి, నీ భర్త కోసం నువ్వే ప్రార్థన చేయాలి, నీ భార్య కోసం నువ్వే ప్రార్థన చెయ్యాలి. ఎందుకు ఈ విషయాలు చెప్తున్నా అంటే ప్రార్థన చాలా అవసరం. యేసుని చెట్టుకు నీళ్ళెంత అవసరమో క్రైస్తవుడుగా పిలువబడుతున్న ప్రతి వ్యక్తికి ప్రార్థన అవసరము. ఈరోజు ప్రార్థన చేసుకునే సమయము నీకుందా?
దేవుడితో గడిపే సమయం నీతో ఉందా? దేవుడు పాదాల దగ్గర ప్రార్థించే మనస్సు నీకున్నదా? ఒకసారి ఆలోచన చేయండి my brother sisters. నేను బాగుండాలి, నా కుటుంబం బాగుండాలి, నా పిల్లలు బాగుండాలి, నేను చేస్తున్న పని కలిసి రావాలి, సమాజంలో సొసైటీలో పాపంలోనే పడిపోకుండా విశ్వాసాన్ని కాపాడుకుంటూ దేవుడికి నమ్మకంగా ఉంటూ ప్రభువును మహిమపరచాలి అనుకుంటున్న ప్రతి ఒక్కరి జీవితంలో కుటుంబంలో కావలసింది ఏంటంటే ప్రార్థన. ఈరోజు ఆ ప్రార్థనను చేయగలుగుతున్నావా? ఆ ప్రార్థన అలవాటు నీకున్నదా? బైబిల్లో కూడా మనకి మంచి మాట మనకు కనపడింది ప్రియులారా. యిర్మీయా గ్రంథము 33వ అధ్యాయము 3వ వచనంలో చెప్పబడ్డట్టుగా, నాకు మొరపెట్టుడి నేను మీకు ఉత్తరం ఇచ్చేదను అంటున్నాడు. అంటే దేవుడికి మొరపెట్టము అని భక్తుడైన యిర్మీయా గారి ద్వారాగా దేవుడు ఈ లేఖనము ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. మీరు మొరపెట్టుడి నేను మీకు ఉత్తరం ఇచ్చేదను అంటున్నారు. ఈరోజు ఎంతమంది మొరపెడుతున్నారు? ఎంతమంది ప్రార్థన చేస్తున్నారు? ఎంతమంది ప్రార్థనకి సమయం ఇస్తున్నారు? ఎంతమంది ప్రార్థనకు టైం ఇస్తున్నారు? నా కుటుంబం బాగుండాలని, నా పిల్లలు బాగుండాలని, నా యొక్క మంచి పొజిషన్లో ఉండాలని, నేను స్వస్థత పొందుకోవాలని, నేను దీవించబడాలని, నేను మంచి స్థాయిలో ఉండాలని, మంచిది అన్నీ కోరుకోవటం, ఇవన్నీ అనుకోవటం మంచిది. కానీ ఇవన్నీ జరగాలంటే నీవు ప్రార్థనలో ఉండాలి కదా, నీవు ప్రార్థన చేయాలి కదా, దేవుడికి నువ్వు సమయం ఇవ్వాలి కదా, దేవుడి పాదం దగ్గర నువ్వు గడపాలి కదా. ఈరోజు దేవుడితో గడిపే సమయం నీకున్నదా? నీ పిల్లల కోసం నువ్వు ప్రార్థన చేస్తున్నావా? నీ కోసం నువ్వు ప్రార్థన చేస్తున్నావా? ఎందుకనంటే వేసిన చెట్టుకి నీరెంత అవసరమో ప్రతి క్రైస్తవుడికి ప్రార్థన అంత అవసరమో. ఈరోజు ఆ ప్రార్థన చేసుకోలేకపోతున్నారు, ప్రార్థనకు టైం ఇవ్వలేకపోతున్నారు. ఎందుకంటే ఇంటి పనులలో బిజీ అయిపోతున్నాం, బయట పనులల్లో బిజీ అయిపోతున్నాం, ఇక అన్ని పనులన్నింటిలో బిజీ అయిపోతున్నాం. చివరికి ప్రార్థన కాడికి వచ్చేకల్లా ఓపిక ఉండట్లేదు, సహనం ఉండట్లేదు, టైం ఉండట్లేదు, అలిసిపోతున్నానని చెప్పి ఈరోజు ప్రార్థన చేసుకోకుండా చాలా మంది క్రైస్తవులుగా పిలువబడుతున్న వారు ఉన్నారు. నేను అందరినీ అనను, కొంతమంది ఉన్నారు. ప్రార్థన ఎలా చేయాలో కూడా తెలియదు, ప్రార్థన ఎలా మొదలు పెట్టాలో తెలియదు.
ప్రార్థనలో ఎలా గడపాలో కూడా తెలియదు. అందుకని ఒక సేవకుడుగా ఈరోజు ఈ వాక్యం వింటున్న ఈ సమయంలో నీతోనే దేవుడు మాట్లాడుతున్నాడు. My brother sisters, నీవు ప్రార్థన చేసే మనస్సు నీకున్నదా? భక్తుడైన యిర్మీయా గారి ద్వారాగా దేవుడు మాట్లాడుతున్నాడు, నాకు మొరపెట్టండి, నేను మీకు ఉత్తరం ఇచ్చేదను అంటున్నాడు. నిజంగా మనం మొరపెడుతున్నామా? దేవుడికి మొరపెడుతున్నామా? నీకోసమే ప్రార్థన చేసుకుంటున్నావా? పాపంలో పడిపోకుండా, లోకాశంలో పడిపోకుండా, మన యొక్క ఆలోచనలో చెడుగా ఆలోచించకుండా, మన చూపులు చెడ్డగా చూడకుండా, మన నోటి మాటలు చెడు మాటలు రాకుండా, ఎటువంటి వాటికి లోబడకుండా, ఎటువంటి వాటిల్లో పడిపోకుండా, విశ్వాసంలో స్ట్రాంగ్ గా ఉండాలని, పరిశుద్ధతలో ఇంకా స్ట్రాంగ్ ఉండాలని, సాక్ష్యంలో నమ్మకంగా ఉండాలని, మరణం వచ్చేంత వరకు ప్రభువు దగ్గరికి వెళ్ళేంత వరకు దేవుణ్ణి మహిమపరచాలంటే నీకు కావలసింది ప్రార్థన. ఈరోజు నువ్వు ప్రార్థన చేసుకోవాలి. మొరపెట్టుడి అంటున్నాడంటే ప్రార్థన చేయడి అంటున్నాడు. మొరపెట్టుడి, నేను మీకు ఉత్తరం ఇచ్చును. నువ్వు కానీ దేవుడికి మొరపెడితే దేవుడు ఉత్తరమిస్తాడట. ఉత్తరమిస్తాడంటే దర్శనం ద్వారా దేవుడు మాట్లాడతాడు. దేవుడు వాక్యం ద్వారా నీతో మాట్లాడతాడు. సహోదరి సహోదరుడా, దేవుడు నీకు ఏది కావాలో అది నీకు దేవుడు వాక్యం ద్వారా నీకు బయలుపరుచుతుడు. దేవుడి యొక్క దర్శనం ద్వారా నీకు బయలుపరుచుతుడు. దేవుడి యొక్క కళల ద్వారా నీతో మాట్లాడగలుగుతుడు. ఆయన దేవుడు కాబట్టి ఆయన నేను ఇష్టపడుతున్నాడు. కానీ ఆయన ఏ విధంగా నీతో మాట్లాడుతున్నాడు, కానీ నువ్వు మాట్లాడటానికి దేవుడి దగ్గర సమయం ఉండదా? దేవుడు అదే నీ నుంచి కోరుకుంటున్నాడు, నా నుంచి కోరుకుంటున్నారు. ఈరోజు నీవు ప్రార్థనలో ఎదగాలి ప్రియులారా. మత్తయి సువార్త 7వ అధ్యాయం 7వ వచనంలో కూడా చెప్పబడ్డట్టుగా అడుగుడి మీకు ఇవ్వబడును అంటున్నాడు. అడుగుడి అంటే ప్రార్థన ద్వారా దేవుడే అడగాలి. ప్రార్థన అడుగుడి మీకు ఇవ్వబడును, వెతుకుడి దొరుకును, తట్టుడి మీకు తీయబడును అంటున్నాడు ప్రియులారా. అంటే బైబిల్లో ప్రతి ఒక్కరికి కావలసిన వాక్యాలు చక్కగా 66 పుస్తకాలతో కూడుకున్న పరిశుద్ధమైన గ్రంథము దేవుడు మన చేతికి ఇచ్చాడు. దేవుడు ఎందుకు ఇచ్చాడంటే చదువుకొని అలా ఉండటానికి కాదు, చదువుకోవాలి, మనం నేర్చుకోవాలి, మన హృదయంలో భద్రపరచుకోవాలి, వాటిని మన జీవితంలోకి ఆహ్వానించాలి. రెండోది మన జీవితం మారాలి, మన యొక్క బిహేవియర్ మారాలి, మన క్యారెక్టర్ మారాలి. వాక్యం వింటున్న ప్రతి ఒక్కరు కూడా మార్చబడాలి. ఈరోజు నీ జీవితంలో కూడా మార్పు రావాలంటే నీకు ప్రార్థన అవసరము.
ఆకలితో ఉన్న వ్యక్తికి ఆహారం ఎంత అవసరమో, దేవుడు యేసుక్రీస్తు నామములో బాప్తిసం పొందిన వ్యక్తికి కూడా ప్రార్థన ఎంత అవసరమో. ఈరోజు దేవుడిని నువ్వు అడుగుతున్నావా? ప్రార్థన ద్వారా దేవుడు నువ్వు అడుగుతున్నావా? నా కుటుంబం క్షేమంగా ఉండాలయ్యా, నా పిల్లలు క్షేమంగా ఉండాలి, నేను చేస్తున్న పని నాకు కలిసి రావాలి, నేను వెళుతున్న ప్రయాణంలో నాకు తోడుగా ఉండాలి, ఎటువంటి కీడు రావద్దయ్యా, ఎటువంటి నష్టం రావద్దయ్యా, ఎటువంటి తెగులు రావద్దయ్యా, ఎటువంటి శోధన రావద్దయ్యా అని నువ్వు దేవుడిని అడుగుతున్నావా? దేవుడి దగ్గర ప్రార్థన చేస్తున్నావా? అయ్యగారు ప్రార్థన చేయండి, మంచిది, అయ్యగారు చేస్తున్నారు మీకోసమే ప్రార్థన. అమ్మగారు ప్రార్థన చేయండి, మంచిది, అమ్మగారు కూడా మీకోసమే ప్రార్థన చేస్తున్నారు. కానీ మీరేమైనా ప్రార్థన చేసుకుంటున్నారా? 50%లో 30% అయినా ప్రార్థన చేయగలుగుతున్నావా? 50% పాస్టర్ గారు ప్రార్థన చేస్తున్నారు నీకోసం, మరి 30% అయినా నువ్వు ఆ ప్రార్థన చేయగలుగుతున్నావా? చెట్టు ఏర్లు భూలో లోతుగా నాటుకొని పోతేనే ఆ చెట్టు నిలబడింది. అలాగే క్రైస్తవుడుగా నువ్వు ప్రార్థనలో మెదగాలి, ప్రార్థనలో వెదగాలి, ప్రార్థనలో జీవించాలి, ప్రార్థనలో గడపాలి, ప్రార్థనలో నువ్వు బతకాలి. ఈరోజు దేవుడికి నువ్వు సమయం ఇస్తున్నావా? My brother sisters, నువ్వు దేవుడి దగ్గర ప్రార్థన చేస్తున్నావా? నువ్వు ఏ పని చేస్తున్నప్పటికీ, ఏ పనిలో ఉన్నప్పటికీ, ఏ జాబ్ చేస్తున్నప్పటికీ, ఏ వృత్తి కలిగి ఉన్నా, నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థాయిలో ఉన్నా, ఏ పొజిషన్లో ఉన్నా, నీకు ఎంత పేరున్నా, ఎంత పలుకుబడి ఉన్నా, ఎంత అధికారమైనా, ఎంత సామాన్యుడమైనా, ఎంత ధనవంతుడమైనా, నువ్వు ఏ పట్టణంలో ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా, ఏ రాష్ట్రంలో ఉన్నా, ఏ దేశంలో ఉన్నా, నీవు ప్రార్థన చేసుకుంటున్నావా? ప్రార్థనలో నువ్వు గడుపుతున్నావా? ఈరోజు ప్రార్థన లేకనే కదా లోకంలో పడిపోతున్నావు. ప్రార్థన లేకపోవటం వల్ల కుటుంబాలు దేవుడికి దూరం అయిపోతుంది. ప్రార్థన లేకపోవటం వల్ల కదా దేవుడి యొక్క సంఘానికి దూరం అయిపోతుంది. ప్రార్థన లేకపోవటం వల్ల పిల్లగాళ్ళ యొక్క స్థితి మారట్లేదు. ప్రార్థన లేకపోవటం వల్ల భార్య యొక్క స్థితి మారట్లేదు. ప్రార్థన లేకపోవటం వల్ల భర్త యొక్క స్థితి మారట్లేదు. ప్రార్థన చాలా అవసరమని మనకి ఈరోజు దైవ వాక్యం ద్వారా దేవుడు బయలుపరుచుతున్నాడు. ప్రియులారా, బైబిల్ అదే చెప్తుంది, అడుగుడి మీకు ఇవ్వబడును అంటున్నారు. కాబట్టి నువ్వు దేవుణ్ణి అడుగుతున్నావా? నీకేది అవసరమో, నీకేది కావాలో అది దేవుణ్ణి అడుగు. దేవుడు నీకు ఇస్తానంటున్నాడు. దేవుడు నీకు సిద్ధపరిచి ఉంచాడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇటు సమయంలో దైవ వాక్యం వింటున్నా నువ్వు ప్రార్థనలో వెదగాలి. ఎన్ని మంచి పాటలు పాడినా సంతోషం, ఎంత ఆరాధన చేసినా చాలా సంతోషం, ఎంత పరిచర్య చేసినా సంతోషం. ఇవన్నీ కావాలి. పాటలు పాడటం దేవుడికి మహిమ, ఆరాధన చేయటం దేవుడికి మహిమ, పరిచర్య చేయటం దేవుడికి మహిమ. కానీ వీటన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే నీవు మోకాల ప్రార్థన అనుభవంలోకి రావాలి.
ఆమేన్. మోకాళ్ళ ప్రార్థన అనుభవంలో రావాలి. నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేసుకోగలుగుతావో అప్పుడు నీ కాళ్ళ మీద నువ్వు నిలబడగలుగుతావు. ఎప్పుడైతే నువ్వు ప్రార్థనలో మోకాలేస్తావో అప్పుడు దేవుడు శక్తి నువ్వు పొందుకోగలుగుతావు ప్రియులారా. ఎందుకనంటే మేడగదిలో అపోస్తలుల కార్యం 2వ అధ్యాయంలో పెంతెకోస్తు పండగ దినాన మేడగదిలోకి సుమారుగా ఎంతమంది పోయారు? ఈ 120 మంది పోయారు ప్రియులారా. 120 మంది పోయినాక మేడగదిలో వారు దేవుని స్తుతించారనమాట. దేవుడిలో నీలమైపోడు. అంత ప్రార్థన చేస్తున్నారు, అంతగా రోధిస్తుంటే పరిశుద్ధాత్మ దేవుడు వాళ్ళ మీదకి రిలీజ్ అయ్యాడంట. పరిశుద్ధాత్మ శక్తి వాళ్ళకి వాక్శక్తిని అనుగ్రహించిందంట. బలమైన ఆత్మ వాళ్ళని తాకుతుందంట. బలమైన శక్తి వాళ్ళని తాకుతుందంట. వారి యొక్క నాలుకలు అగ్ని జ్వాల వలె మాట్లాడగలుగుతున్నాయంట. ఆ దేవుడి యొక్క మహిమ ఆ యొక్క రూమంతటా నింపబడ్డది. ఆ రూములో ఉన్న ప్రజలతో నింపబడ్డది. పరిశుద్ధాత్మ శక్తి వారు పొందుకున్నారు ప్రియులారా. ఎప్పుడైతే వారు ప్రార్థనలో మొరపెడుతున్నారో పరిశుద్ధాత్మ దేవుడు రిలీజ్ అయ్యారు. పరిశుద్ధాత్మ దేవుడు ఒక్కొక్కరి మీద తాగుతుంటే వారు అనేకమైన భాషలు మాట్లాడగలిగారు, అనేకమైన శక్తిని పొందుకోగలిగారు, బలం పొందుకోగలిగారు ప్రియులారా. ఎందుకంటే ఈ రోజు నీవు నేను ప్రార్థనతో నింపబడాలి, పరిశుద్ధాత్మతో నింపబడాలి, దేవుడు శక్తితో నింపబడాలి. ఎందుకంటే నువ్వు బలమైన కార్యాలు నీ జీవితంలో జరగాలంటే, నీ కుటుంబంలో కార్యాలు జరగాలంటే, నీ కుటుంబంలో మేలు జరగాలంటే నువ్వు చేయవలసింది ఏంటో తెలుసా? ప్రార్థన. ప్రార్థన. నీకు ప్రియులారా, మాట్లాడటానికి ప్రతి దానికి సమయం ఉంది, కానీ ప్రార్థన చేసుకునే సమయం ఉన్నదా? నీ పిల్లగాలు నీవు పడుకునే ముందు ప్రార్థన చేసుకోగలుగుతున్నావా? లేవగానే లేచి మళ్ళీ ప్రార్థన చేసుకుని నీ పనిని ప్రారంభిస్తున్నావా? ఈరోజు పెంతెకోస్తు దినాన వారు రూములో ఆ యొక్క మేడగదిలో ఉన్నప్పుడు పరిశుద్ధాత్మతో నింపబడ్డప్పుడు వారు ఆత్మ పొందుకొని బయటికి వెళితే అనేకమైన సువార్తలు చెప్పగలిగారు, సువార్తలు ప్రకటించగలరు, బలంగా నిలబడ్డారు. ఎప్పుడు? పరిశుద్ధాత్మతో నింపబడ్డప్పుడు. ఈరోజు నువ్వు కూడా పరిశుద్ధాత్మతో నింపబడాలి. ఆ పరిశుద్ధాత్మతో నువ్వు నింపబడాలంటే దేవుడు సన్నిధిని అనుభవించాలి. దేవుడు సన్నిధిని అనుభవించాలంటే దేవుడి యొక్క బలమైన కార్యం నీ జీవితంలో జరగాలి. ఆ బలమైన కార్యం నీ జీవితంలో జరగాలంటే మోకాల ప్రార్థన నీకు కావాలి. ఈరోజు నువ్వేమంటావంటే, మా పాస్టర్ గారు నా కోసం ప్రార్థన చేస్తున్నాడు, మా పాస్టర్ గారు నా కోసం ప్రార్థన చేస్తుంది, మా సంఘం నా కోసం ప్రార్థన చేస్తుంది, మంచిది, వీళ్ళందరూ ప్రార్థన చేస్తారు. కానీ నీవు నీకు నీవుగా ప్రార్థన చేసుకుంటున్నావా? నీకు ఆకలి అయితే ఆ భోజనం నువ్వు తింటేనే ఆ ఆకలి అనేది తీరిపోద్ది. అలాగే ప్రార్థన కూడా నువ్వు చేయాలి.
దైవ సేవకుడు నీ కోసం ప్రార్థన చేస్తాడు. దైవ జనరాలు నీ కోసం ప్రార్థన చేసింది. సంఘం నీ కోసం ప్రార్థన చేసింది. కానీ నీవు కూడా ప్రార్థన చేయాలి కదా. ఒక 20%, 50%, ఒక 30% ప్రార్థన చేయాలి కదా. వీళ్ళందరూ ప్రార్థన చేస్తారు, మరి నువ్వేం చేస్తున్నావు? టైం పాస్ చేస్తున్నావా సహోదరి సహోదర? కాలక్షేపంగా గడుపుతున్నావా? వ్యర్థమైన మాట్లాడుతున్నావా? వ్యర్థంగా దేవుడు ఇచ్చిన సమయాన్ని, దేవుడిచ్చిన దినాన్ని, దేవుడిచ్చిన వారాన్ని, దేవుడిచ్చిన నెలని, దేవుడిచ్చిన సంవత్సరాన్ని వ్యర్థంగా గడుపుతున్నావా? దేవుడు ఈరోజు నీతో నాతో మాట్లాడుతున్నాడు. నీకు ప్రార్థన అవసరము. ఆ ప్రార్థన అనుభవంలో నువ్వు ఉండాలి. రెండవదిగా నీకోసం ప్రార్థించే సేవకుడు సేవకురాలు కావాలి. నీ కుటుంబం బాగుండాలన్నా, నీ పిల్లలు బాగుండాలన్నా, నీ స్థితి మారాలన్నా, నీ పరిస్థితి మారాలన్నా, నువ్వు అనుకుంటుంది సాధించాలన్నా నీకోసం కన్నీళ్లు గార్చే దైవ సేవకుడు కావాలి. నీకోసం ప్రార్థించే సేవకుడు నీకు అవసరము. నీకోసం ఉపవాసం ఉండి ప్రార్థించే సేవకుడు కావాలి. నువ్వు కష్టాలు ఉన్నప్పుడు, ఇబ్బందులు ఉన్నప్పుడు, శ్రమల్లో ఉన్నప్పుడు, లోకంలో పడిపోయినప్పుడు నీకోసం ప్రార్థించే సేవకుడు కావాలి. నిన్ను బలంగా నిలవబెట్టేకి నీకోసం ప్రార్థన చేసే సేవకుడు కావాలి. ఉన్నాడా? దేవుడున్నాడు. కానీ దేవుడు తప్ప సేవకుడు కూడా నీకోసం ప్రార్థన చేస్తే నీకు మేలు జరిగింది. నీ కుటుంబ పక్షంలో ప్రార్థించే సేవకుడు ఉన్నాడా? నీ కుటుంబం అందరి కోసం ప్రార్థించే సేవకుడు ఉన్నాడా? ప్రార్థన చేస్తున్నాను మీ కుటుంబం కోసం అని చెప్పటం కాదు, కానీ వచ్చి 2 రోజులు 3 రోజులు ఉపవాసాలు ఉండి ప్రార్థన చేయగలుగుతారా? నెలకు ఒకసారి ఇంటికి వచ్చి హౌస్ విజిటింగ్ చేయటం కాదు, వారానికి ఒకసారి ఇంటికి వచ్చి హౌస్ విజిటింగ్ చేయటం కాదు, ఏదో శుక్రవారం ప్రార్థన పెట్టి వాక్యం చెప్పిపోవటం కాదు, ఏదో ఆదివారం వచ్చారు ఆరాధన చేసి చెప్పిపోవటం కాదు. కానీ నీ పరిస్థితులు బాగలేనప్పుడు నీ కోసం ప్రతి దినము ప్రార్థించే సేవకుడు నీకు పక్షాన ఉన్నాడా? నీ కుటుంబ పక్షాన ఉన్నాడా? నీ పిల్లల పక్షాన ఉన్నాడా? ఒక్కసారి నువ్వు ఆలోచించే. ఈరోజు ప్రార్థన నువ్వు చేసుకోవాలి. నీతో పాటు నీ కోసము దైవ సేవకుడు ప్రార్థన చేయాలి. దైవ సేవకుడు కన్నీళ్ళుగా ప్రార్థన చేయాలి. దైవ సేవకుడు మోకాళ్ళు ప్రార్థన చేయాలి. దైవ సేవకుడు తీర్మానం ప్రార్థన చేయాలి. దైవ సేవకుడు గొలుసుకట్టు ప్రార్థన చేయాలి. సేవకుడు దిద్దుబాటు ప్రార్థన చేయాలి. సేవకుడు ఉపవాస ప్రార్థన చేయాలి. ఎంత ప్రార్థన లీస్ట్ ఉందో ఒకసారి ఆలోచించండి. ఈరోజు ప్రార్థన అంటేనే మనం భయపడుతుంటాం. ప్రార్థన చేయాలంటేనే మనం ముందుకు రాం. ప్రార్థనలో గడపాలంటే మనం మోకాలేము. ప్రియులారా, దేవుడు ఈ రోజు ఈ వాక్యం ఈ సమయంలో వింటాడుగా ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. My brother sisters, నువ్వు ఎక్కడి నుండి ఈ వాక్యం వింటున్నావు కానీ నీవు నీ జీవితంలో నీకు కార్యాలు జరగాలంటే నువ్వు ప్రార్థన చెయ్యాలి.
ఒక దైవ సేవకుడిగా నీ మంచి కూడా చెప్తున్నాను, నువ్వు ప్రార్థనలో ఎదగాలి, నువ్వు ప్రార్థన చేసుకోవాలి, ప్రార్థనలో ఎదగాలి, నువ్వు ప్రార్థన చేయాలి. నీ కోసం ప్రార్థించే సేవకుడు సేవకురాలు కావాలి. ఈరోజు ఉన్నారా? వారానికి ఒకసారి వచ్చిపోయే వాళ్ళు కాదు, నెలకు ఒకసారి ఇంటికి వచ్చిపోయే వాళ్ళు కాదు, సంవత్సరానికి వచ్చిపోయే వాళ్ళు కాదు. దేవుడు నిన్ను దేవుడులో బలంగా నిలవబెట్టాలంటే దేవుడి యొక్క వాక్యం ఉన్నది ఉన్నట్టుగా బోధించేవారు నీకు చాలా అవసరం ప్రియులారా. ఈరోజు దేవుడు చెబుతున్న మాట యిర్మీయా గ్రంథంలో కూడా 33వ అధ్యాయం 3వ వచనం, నాకు మొరపెట్టుడి నేను మీకు ఉత్తరము ఇచ్చేదను. దేవుడికి మనం మొరపెట్టాలి. నువ్వు ఇంట్లో ఉండి ప్రార్థన చేయి, నీ కుటుంబం కోసం ప్రార్థన చేయి, నీ పిల్లల కోసం ప్రార్థన చేయి, నీ సమస్యల కోసం ప్రార్థన చేయి, నీకు ఏది అవసరమో ఆ అవసరం కోసమే ప్రార్థన చేయి. ఇది నా పట్ల జరిగించు, నా కుటుంబం పట్ల జరిగించు, నా పిల్లల పట్ల జరిగించు అని ప్రభు పాదాలు పట్టుకుని ప్రార్థన చేయి. దేవుడు నీ పట్ల గొప్ప కార్యాలు జరిగిస్తాడు. దేవుడు నీ కుటుంబం పట్ల గొప్ప కార్యాలు జరిగిస్తాడు ప్రియులారా. ఒక దైవ సేవకుడుగా ఈ రోజు ఈ వాక్యం వింటానుగా నీవు ఎగనుంచైనా ప్రార్థనకి సమయం ఇచ్చి ప్రార్థనలో గడుపు. నీ జీవితం మారిద్ది, నీ కుటుంబం మారిద్ది, నీ పిల్లలు మారుతారు, నీ జీవితమే ఒక దేవుడు వైపు మారిపోద్ది ప్రియులారా. దేవుడు ఉన్నతమైన స్థితిలో నిన్ను దేవుడు ఉంచబోతున్నాడు. దేవుడు నిన్ను సమృద్ధిగా దీవించబోతున్నాడు. దేవుడు నిన్ను స్వస్థపరుస్తున్నాడు. దేవుడు నువ్వు అనుకుంటుంది నీకు తన నామంలో నుంచి నీకు అనుగ్రహిస్తున్నాడు. ఎందుకో తెలుసా? నువ్వు ప్రార్థన చేస్తున్నావు కాబట్టి, ఆ ప్రార్థన దేవుడు వింటాడు కాబట్టి, వింటున్న దేవుడు నీకు జవాబిస్తాడు కాబట్టి, ఆ జవాబిస్తున్న దేవుడు నీ కోరిక నెరవేరుస్తున్నాడు ప్రియులారా. ఎంతవరకు ఈ వాక్యం విన్న నా ప్రియమైన సహోదరి సహోదరులారా, my brother sisters, ఇక నుంచైనా ప్రార్థన చేయండి, ప్రార్థనలో గడపండి, దైవ ఆశీర్వాదాలు పొందుకోండి. God bless you. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను దీవించునుగాక. మీకోసం ప్రతిరోజు ప్రార్థిస్తున్నాను. ఆమేన్.